హాయ్ అండి. నమస్తే. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజైతే కమ్మ కమ్మని karampodi అయితే వస్తానండి. దీనికైతే ముందుగా కడాయి తీసుకొని ఇందులో ఆయిల్, పల్లీల ఆయిల్ కానీ, నువ్వుల ఆయిల్ కానీ ఏదన్నా సరే వేసుకోండి. లేకపోతే నార్మల్ ఆయిల్ అయినా వేసుకోవచ్చు. ఇది వేసుకుని ఇప్పుడు 10, 12 ఎండుమిర్చి అయితే వేసుకోవాలి. ఎండుమిర్చిని కొంచెం దోరగా అయితే వేయించుకోవాలి. ఇంకా మనకి ఇంట్లో karampodi ఉంటే టిఫిన్స్ కానీ, ఇంకా రైస్‌లో కానీ చాలా ఇష్టంగా తింటారు. నెయ్యి కొంచెం karampodi ఉంటే చాలండి, మనకి ఇంకా కర్రీలతో అవసరం ఉండదు. అలాగే ఇడ్లీకి కానీ, దోసలకు కానీ దేనికైనాని ఇలాగ కందిపొడి ఉంటుంది కదా! కందిపొడితో పాటు ఈ karampodi కూడా చేసుకుంటే కాంబినేషన్ అయితే
సూపర్‌గా ఉంటుంది. ఇంకా ఈ ఎండుమిర్చి వేగిన తర్వాత ఒక ప్లేట్‌లో తీసుకొని ఇప్పుడు అదే ఆయిల్‌లో
ఒక స్పూను పచ్చిశనగపప్పు, ఒక స్పూను మినప్పప్పు వేసుకోండి. ఇవి కూడా కొంచెం ఎర్రగా అయితే వేయించుకోవాలి. karampodi ఇలా చేసుకుని పెట్టుకుంటే మనకి ఇంకా తడి తగలకుండా ఒక గాజు బౌల్లో నిల్వ చేసుకుంటే ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు మనకి ఇంకా కర్రీస్ లేకపోయినా సరే మనకి karampodi ఇంకా కంపల్సరీ నెయ్యి అయితే ఉండాలండి మనకి karampodi ఉంటే. ఈ రెండు కూడా మనకి ఉంటే చాలు. ఇంకా నేను ఒక కప్పుడు ధనియాలు అయితే వేసుకున్నాను. ముందుగా కొన్ని వేసి కొంచెం వేగిన తర్వాత మిగతా వాటిని వేసాను. ఇలాగ ఒకప్పుడు ధనియాలు అయితే తీసుకున్నానండి. ఈ ధనియాన్ని కూడా లో ఫ్లేమ్‌లో పెట్టుకుని లోపల వరకు వేగే వరకు వేయించుకోవాలి నెమ్మదిగా. అలాగని హై ఫ్లేమ్ పెట్టేశారంటే మొత్తం మాడిపోయిందంటే మనకి karampodi టేస్టే మారిపోతుంది. ఇంకా నెమ్మదిగా లో ఫ్లేమ్‌లో పెట్టుకుని వేయించుకోవాలి. ఇలా కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో నేను ఒక కప్పు ధనియాలకి ఒక 3 స్పూన్ల జీలకర్ర అయితే వేసుకున్నాను. ఇలా 3 స్పూన్లు జీలకర్ర కూడా వేసుకుని దీన్ని కూడా కొంచెం నెమ్మదిగా మనం లో ఫ్లేమ్‌లో పెట్టుకుని వేయించుకోవాలి. ఇప్పుడైతే karampodi చేసాం కదా! నెక్స్ట్ అయితే నేను పల్లీల పొడి కూడా చేస్తానండి. అది కూడా నేను వీడియో పోస్ట్ చేస్తాను. ఇంకా కొంచెం బాగా వేగిన తర్వాత ఇప్పుడు తడి లేకుండా కరివేపాకును చూసుకుని ఆ కరివేపాకును కూడా వేసుకుని మరి కాసేపు అయితే వేయించుకోవాలండి. కొంచెం క్రిస్పీగా అయ్యే వరకు కరివేపాకు అన్నది వేయించుకోవాలి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకుని చల్లారనివ్వండి. మనం ముందుగా ఎండుమిర్చి అయితే వేయించుకున్నాం కదా! ఈ ఎండుమిర్చిని వేసేసి దీనికి సరిపడా కొంచెం సాల్ట్ అయితే వేసేసుకుని మిక్సీ అయితే ఒకసారి పట్టేసుకోండి. కొంచెం బరకగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా ఒకసారి మిక్సీ పట్టుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మనం ముందుగా వేయించుకున్నాం కదా! ఈ ధనియాలను అయితే వేసుకోవాలి. నేను 2 టైమ్స్ కింద అయితే వేసాను. ముందు కొన్ని వేసి మిక్సీ పట్టుకున్నాను. మిగతాది మరలా వేసుకున్నానండి. ఇలా వేసేసి ఇంకా మూత పెట్టేసి ఒకసారి తిప్పిన తర్వాత మిగిలిన వాటిని కూడా వేసేసుకుని కొంచెం మరీ మెత్తగా అయితే చేసుకోకూడదండి. ఎప్పుడైనా సరే karampodi అన్నది కొంచెం బరకగా ఉంటేనే బాగుంటుంది. మరీ మెత్తగా అయితే చేసుకోకూడదు.
ఇలా మిగిలిన దాన్ని కూడా వేసేసుకున్న తర్వాత మరొక్కసారి అయితే నేను మిక్సీ పట్టేసాను కదా! ఇప్పుడు లాస్ట్‌లో అయితే మనం ఇంకా వెల్లుల్లి అయితే తీసుకోవాలండి. వెల్లుల్లి ఒక 7, 8 రెబ్బలు అయితే వేసుకోవాలి. మీరు పొట్టు తీసుకున్నా ఓకే, పొట్టు తీయకపోయినా ఓకే. నేనైతే పొట్టు తీసిన వెల్లుల్లి అయితే వేసుకున్నాను. ఒక 7, 8 రెబ్బలు అయితే వేసేసాను. ఇంక ఈ వెల్లుల్లి వేసేసి మరలా అయితే మిక్సీ పట్టేసుకోవాలి. ఇంకా చెప్పాను కదా! బరగ్గా అయితే ఉంచండి. మరి మెత్తగా పేస్ట్ అయితే చేసేయకండి. అలాగే తడి లేకుండా అయితే చూసుకోవాలి. ఈ తడి లేకుండా ఉంటే మనకి ఎన్ని రోజులైనా karampodi అనేది నిల్వ అయితే ఉంటుంది. చూసారు కదా! ఇంకా karampodi అయితే రెడీ అయిపోయింది. మీరు ఒక గాజు బౌల్లో తీసుకుని మనం బయట స్టోర్ చేసుకోవచ్చండి. ఇంకా గాలి తగలకుండా అలాగే మనకి తడి తగలకుండా అయితే ఒక గాజు బౌల్లో వేసేసుకుని స్టోర్ చేసుకోవచ్చు. చాలా రోజులైతే నిల్వ ఉంటుంది. ఇంకా దీన్ని అయితే నేను వేడి వేడి అన్నంలో అయితే వేసుకున్నాను. చూసారు కదా! వేడి అన్నంలో karampodi వేసుకుని ఇంక నెయ్యి వేసుకుని తింటే ఇంకా చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. మనకి ఏ కర్రీలు అయితే అవసరం లేదు. ఇంకా karampodi నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ మీద టచ్ చేసి ఆల్ అనే సింబల్ మీద క్లిక్ చేశారంటే నేను ఎప్పుడు పెట్టిన ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వచ్చేస్తుంది. ఇక మరొక వీడియోతో మరలా కలుద్దామా? Please subscribe to my channel Ratnam Cooking and Vlogs. Thank you friends.